మాజీ సీఎం జగన్ అధ్యక్షతన వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశమైంది. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, పార్టీ సంస్థాగత నిర్మాణం, ప్రజా సమస్యలు తదితర అంశాలపై వైసీపీ సభ్యులతో జగన్ చర్చించనున్నారు. ఇటీవల పరిణామాల నేపథ్యంలో పీఏసీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే అంశంపై సర్వత్రా ఆసక్తిగా మారింది. లిక్కర్ కేసులో సిట్ దూకుడుగా వ్యవహరిస్తోంది. లిక్కర్ కేసులో సిట్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందన్న అంశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. గవర్నర్ను మాజీ సీఎం జగన్ దంపతులు మర్యాదపూర్వకంగా కలిశారు. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని details A P bureau chief Kranthi phone లో ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, మాజీ సీఎం జగన్ అధ్యక్షతన Y C P political adviser advisory committee సమావేశం నిర్వహించడం జరుగుతోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, మరికొద్దిసేపట్లోనే తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశం జరగనుంది. వైసీపీ కేంద్ర కార్యాలయం ఈ సమావేశం జరగనుంది. అటు సమకాలీన రాజకీయ అంశాలతో పాటు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో జరుగుతున్న తీరు, అటు పార్టీ సంస్థాగత నిర్మాణంతో పాటు ప్రజా సమస్యలు తదితర అంశాలపైన పిఎస్సి సభ్యులతో జగన్ ఈ రోజు చర్చించే అవకాశం ఉంది. ఈ రోజు జరిగే పిఎస్సి సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో పిఎస్సిలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే అంశం పైన కూడా కొంత సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇప్పటికే లిక్కర్ కేసుకు సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిట్టు విచారణకైతే ఆదేశించడం జరిగింది. సిట్టు విచారణలో కొంత ఆ దూకుడు వెళ్తున్న నేపథ్యంలో అటు వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా అరెస్టు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ సిట్టు విచారణలో భాగంగానే అటు లిక్కర్ కేసులకు సంబంధించి భారతీ సిమెంట్ లో కూడా సోదాలు నిర్వహించిన పరిస్థితి ఉంది. ఇక ఇతర అంశాలతో పాటు లిక్కర్ కేసులో సిట్టు ఏ రకంగా నెక్స్ట్ స్టెప్ ఉండబోతుంది అనే అంశం పైన కూడా ఈ రోజు ఆ పిఎస్ జరగబోయే పిఎస్సి లో చర్చించే అవకాశం కనబడుతుంది. ప్రభుత్వానికి సంబంధించి ఇచ్చిన హామీలు ఎంతవరకు నెరవేరుస్తుంది, దాన్ని ప్రజలకి ఏ రకంగా ప్రభుత్వం మోసం చేస్తుందని ప్రజల దగ్గరికి ఏ రకంగా తీసుకెళ్ళగలుగుతున్నాము, అదేవిధంగా వైసీపీ నేతల పైన పెడుతున్న అక్రమ కేసులకు సంబంధించి న్యాయపరంగా ఏ రకంగా పోరాటం చేయాలి, దాంతో పాటు నిన్న జగన్ దంపతులు గవర్నర్ అబ్దుల్ నజీర్ ని మర్యాదపూర్వకంగా కలిసిన నేపథ్యంలో అటు గవర్నర్ తో జగన్ భేటీ అనేది కొంత రాజకీయ ప్రాధాన్యత లేదు అనేది వైసీపీ నుంచి వస్తున్న వాదనగా కనిపిస్తుంది. కానీ తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆ భేటీకి కొంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఆ లిక్కర్ సంబంధించిన కేసులో వైసీపీ నేతల అరెస్టు సంబంధించి ఏ రకంగా జరుగుతుంది, రాష్ట్రంలో కేవలం వైసీపీ నేతలనే టార్గెట్ గా చేసుకుంటూ ఏ రకంగా ఈ అరెస్టులు కొనసాగిస్తుంది ప్రభుత్వం, ఏ రకంగా ప్రభుత్వం అధికార దుర్వినియోగాలకు పాల్పడుతుందనే అంశాలపైన కొంత గవర్నర్ తో జగన్ చర్చించినట్టు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాబోయే రోజుల్లో ఏ రకంగా ముందుకు వెళ్ళబోవాలి, ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ముఖ్యంగా ఆ ఇప్పటికే ఆ వైసీపీలో కొంత కీలకంగా భావిస్తున్న మిథున్ రెడ్డి లాంటి నేతలను కూడా అరెస్ట్ అయిన నేపథ్యంలో నెక్స్ట్ జగన్ అరెస్ట్ అనేది కొంత పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ అదే కనుక జరిగితే ఏ రకంగా పార్టీ నడవాలి, పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళబోతుంది, ఎవరు లీడ్ చేస్తారు, ఇలాంటి కొన్ని ఆసక్తికరమైన రాజకీయ పరిణామాలపైన ఈ రోజు పిఎస్సీలో చర్చ జరిగే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కూడా కొంత కీలకమైన అంశాలపైన ఈ రోజు ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. Deepika.
Right, thank you Kranthi. మాజీ సీఎం జగన్ అధ్యక్షతన వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశమైంది. రాష్ట్ర రాజకీయ పరిస్థితులు, పార్టీ సంస్థాగత నిర్మాణం, ప్రజా సమస్యలు తదితర అంశాలపై పీఏసీ సభ్యులతో జగన్ చర్చించనున్నారు. ఇటీవల పరిణామాల నేపథ్యంలో పీఏసీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే దానిపై సర్వత్రా ఆసక్తిగా మారింది. లిక్కర్ కేసులో సిట్ దూకుడుగా వ్యవహరిస్తోంది. లిక్కర్ కేసులో సిట్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందన్న అంశంపై ఉత్కంఠ కొనసాగుతోంది. గవర్నర్ను మాజీ సీఎం జగన్ దంపతులు మర్యాదపూర్వకంగా కలిశారు. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట. జగన్ పిటిషన్ ను అనుమతించిన ఎన్సీఎల్టీ షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీలో జగన్ పిటిషన్ అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్లు ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరిన వైఎస్ జగన్.
ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట లభించింది. జగన్ పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీలో జగన్ పిటిషన్ వేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్లు ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరారు జగన్. ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట లభించింది. జగన్ పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీలో జగన్ పిటిషన్ వేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్ల ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరారు జగన్. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్,
లా ట్రిబ్యునల్లో ఊరట దక్కింది. తన వాటాలకు సంబంధించి తన ఏవైతే పెట్టుబడులకు సంబంధించినటువంటి కొన్ని ఆదాయానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఎన్నో వాటిని తన తల్లి విజయమ్మ అలాగే చెల్లి షర్మిల తమ పేర్ల మీద బదిలీ చేయించుకున్నారంటూ కూడా వీటన్నిటి మీద తగిన ఉత్తర్వులు జారీ చేయాలి, వాటిని వెంటనే నిలుపుదల చేయాలంటూ కూడా ఆయన ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద సుదీర్ఘ వాదనలు అనేవి జరిగిన తర్వాత N C L T national company law tribunal Jaganmohan Reddy యొక్క వాదనలతో ఏకీభవించింది. అతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలతో ఏకీభవించిన తర్వాత వారి యొక్క వాటాలన్నింటినీ కూడా ఏదైతే ట్రాన్స్ఫర్స్ జరిగాయో వారి పేర్ల మీదకి వాటన్నిటిని కూడా నిలుపుదల చేస్తూ కూడా ప్రస్తుతం తీర్పు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. తనతో పాటు భార్య భారతి పేరుతో ఉన్నటువంటి వాటాలన్నింటినీ కూడా అక్రమంగా ఆ విజయమ్మ, చెల్లి షర్మిల ఇద్దరు తరలించుకున్నారు, వాళ్ళ పేర్ల మీద బదిలీ చేయించుకున్నారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్. ముఖ్యంగా వీటిలో సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ వీటికి ఈ కంపెనీకి సంబంధించినటువంటి వాటాలు అనేవి చాలా కీలకంగా ఉన్నాయి. ఇవి తన పేరు మీద అలాగే తన భార్య భారతి పేరు మీద ఉన్నటువంటి వాటాలు ఇవి. వీటిని తల్లి చెల్లి ఇద్దరూ కలిసి తమ పేర్ల మీదకు బదలాయించుకున్నారు. వీటి మీద పూర్తి హక్కులు అనేవి తమకు మాత్రమే ఉన్నాయి కానీ వారికి లేవు అనే దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ కూడా చూపిస్తూ ఎన్సీఎల్టీలో తన యొక్క వాదనలు అనేవి కంటిన్యూ చేశారు. సో ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి వాదనలతో ఏకీభవించిన అనంతరం ఎన్సీఎల్టీ తగిన తీర్పులు తీర్పును చెప్పింది. విజయమ్మ, షర్మిలకు బదిలైనటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిలుపుదల చేస్తూ ఎన్సీఎల్టీ తీర్పు ఇవ్వడం జరిగింది. ఇక ఎన్సీఎల్టీ తీర్పును ఇప్పుడు అంటే నేషనల్ కంపెనీ ఆఫ్ లా ట్రిబ్యునల్లో ఈ తీర్పు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మరి ఇక్కడితోనే ఆ వాటాలను తిరిగి జగన్మోహన్ రెడ్డి పేరు మీద ట్రాన్స్ఫర్ చే జగన్మోహన్ రెడ్డి పేరు మీద అలాగే భార్య భారతి పేరు మీద ట్రాన్స్ఫర్లు అనేవి జరుగుతాయా, లేకపోతే ఇటు షర్మిల అలాగే విజయమ్మ తల్లి విజయమ్మ ఇద్దరు కూడా వీటి యొక్క ఎన్సీఎల్టీ తీర్పును సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయిస్తారా అనేటువంటి ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఖచ్చితంగా ఇప్పటికే ఆ షేర్లు అనేవి, ఆ వాటాలు అనేవి కూడా తమకు చెందినవి అనేటువంటి విషయాలన్నింటిని కూడా మెన్షన్ భావిస్తూనే వాళ్ళు Saraswati and power and industries కు సంబంధించినటువంటి వాటాలను తమ పేర్ల మీద బదిలీ చేయించుకున్నారు కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎన్సీఎల్టీలో పిటిషన్లో వాళ్ళకు కొంత చుక్కెదురైంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టుకు వెళ్లేటువంటి అవకాశాలే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో తల్లితో చెల్లితో ఉన్నటువంటి వివాదాలు అనేవి చాలా అనేక రకాలుగా వివాదాస్పదంగా మారాయి. ఆ ఈ మధ్య కాలంలో కూడా ఖచ్చితంగా చెల్లి షర్మిల అనేక రకాల వ్యాఖ్యలు చేసింది జగన్మోహన్ రెడ్డి మీద, తన సోదరుడు పైన. అటు ఏవైతే కంపెనీలకు సంబంధించినటువంటి వాటాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారి పేర్ల మీదే రాయించుకుంటున్నారు. ఈ క్రమంలోనే దిక్కుతోచని స్థితిలో తన తల్లి విజయమ్మ మీద కేసులు బనాయించడం జరిగింది, తన మీద కేసులు బనాయించడం జరిగింది. ఎవరైనా సరే తల్లిని చెల్లిని కోర్టులకు ఈడుస్తారనంటూ కూడా ఆమె ప్రశ్నించడం జరిగింది. ఏదేమైనప్పటికీ మొత్తానికి ఈ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ కు సంబంధించినటువంటి కంపెనీల వాటాల మీద ఇప్పుడు ఎన్సీఎల్టీలో వాదనలు జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వచ్చినటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా వీళ్ళు హైకోర్టును ఆశ్రయిస్తారనేటువంటి మాటలే వినిపిస్తున్నాయి.
Right Ratnakumar, thank you. ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట లభించింది. జగన్ పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీలో జగన్ పిటిషన్ వేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్ల ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరారు జగన్. ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట లభించింది. జగన్ పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీ జగన్ పిటిషన్ వేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్ల ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరారు జగన్.
ఎన్సీఎల్టీలో వైఎస్ జగన్ కు ఊరట లభించింది. జగన్ పిటిషన్ను ఎన్సీఎల్టీ అనుమతించింది. షేర్ల బదిలీకి సంబంధించి ఎన్సీఎల్టీలో జగన్ పిటిషన్ వేశారు. అక్రమంగా బదిలీ చేసుకున్న షేర్ల ప్రక్రియను రద్దు చేయాలని పిటిషన్లో కోరారు జగన్. జగన్ వాదనలతో ఎన్సీఎల్టీ ఏకీభవించింది. విజయమ్మ, షర్మిలకు బదిలీ అయిన వాటాలను నిలుపుదల చేస్తూ తీర్పు వెలువరించింది. ఎన్సీఎల్టీ తీర్పును విజయమ్మ, షర్మిల హైకోర్టులో సవాల్ చేసే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణానది పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకళను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జూలై నెలలోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుతుంది. పైనుండి వరద కొనసాగుతుండటంతో అధికారులు ఇవాళ ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా యాభై వేల క్యూసెక్కుల నీటిని ముగ్గురు మంత్రుల చేతుల మీదుగా విడుదల చేయనున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు టీఎంసీల నీరుంది. నాగార్జున సాగర్ నీటి మట్టం ఇవాళ ఐదు వందల ఎనభై ఆరు అడుగులను దాటే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి నీటిని దిగువకు విడుదల చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పుల్లారావు లైవ్ ద్వారా అందిస్తారు. పుల్లారావు, నాగార్జున సాగర్ ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా ఈ రోజు నీటిని విడుదల చేయనున్నారు. నీటిని విడుదల చేయడానికి ముగ్గురు మంత్రులు వస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, మరి కొద్దిసేపట్లో నాగార్జున సాగర్ కు సంబంధించి నేపథ్యం జరిగింది. మొదటగా ముగ్గురు మంత్రులు వస్తారని చెప్పి ఆశించినప్పటికీ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ యొక్క కార్యక్రమానికి రావటం కూడా మనకు తెలియవస్తుంది. ముఖ్యంగా నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ప్రజెంట్ గా చూస్తే నాగార్జున సాగర్ సంబంధించేసి ఐదు వందల తొంభై అడుగుల గరిష్ట నీటి మట్టానికి గాను ప్రజెంట్ గా ఐదు వందల ఎనభై ఏడు మొత్తానికి కూడా నీటి మట్టం అనేది చేరుకోవడం జరిగింది. అంటే టోటల్ గా చూస్తే ఇంకో మూడు అడుగుల దూరంలో మాత్రం పూర్తి స్థాయిలో నాగార్జున సాగర్ నిండే అవకాశం అనేది స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగా శ్రీశైలం జలాశయం నుండి భారీ మొత్తంలో కూడా నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి కనబడుతుందని చెప్పవచ్చు. మొత్తంగా చూసినట్లయితే దాదాపు రెండు లక్షల పైచిలుకు క్యూసెక్ల నీరు అనేది నాగార్జున సాగర్ కు వస్తున్న పరిస్థితి ఉంది. ప్రజెంట్ గా చూస్తే ఐదు వందల ఎనభై ఏడు అడుగులకు నాగార్జున సాగర్ జలాశయం యొక్క నీటి మట్టం చేరుకోవడం జరిగింది. అదేవిధంగా మూడు వందల పన్నెండు టీఎంసీలకు గాను ప్రజెంట్ గా మూడు వందల ఐదు టీఎంసీల నీరు అనేది నాగార్జున నాగార్జున సాగర్ ప్రాజెక్టు జలాశయంలోకి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరి కొంతసేపట్లో మంత్రులు అడ్లూరి లక్ష్మణ్, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరువురు వచ్చేసేసి నాగార్జున సాగర్ డ్యామ్ కు సంబంధించేసి ఆరు క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేర ఎత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్న నేపథ్యం అయితే ఉంది. ఇదే సందర్భంలో ముందస్తుగానే జిల్లా అధికారులు అన్ని రకాల హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. ఎవరైతే ఆ దిగువ ప్రాంతంలో అంటే నాగార్జున సాగర్ దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పరివాహక ప్రాంతంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఎవరు కూడా వారికి సంబంధించేసి పొలాల దగ్గర కానీ, అదే విధంగా కింద ఎగువ ప్రాంతాలు దిగువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మత్స్యకారులు కూడా చేపల వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అవుతుంది. మరి కొద్దిసేపట్లో గేట్ల గేట్లకు సంబంధించేసి ఎత్తివేస్తున్నారు కాబట్టి వరద నీరు అనేది చాలా పెద్ద మొత్తంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అందరు అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. మరి కొద్దిసేపట్లో మంత్రులు ఇరువురు వచ్చేసేసి నాగార్జున సాగర్ డ్యామ్ ప్రాజెక్టు చేరుకుంటారు. ఆ తర్వాత ప్రాజెక్టుకు సంబంధించి జలహారతి ఇచ్చేసి ఆ యొక్క డ్యామ్ కు సంబంధించేసి ఆరు క్రస్ట్ గేట్లను ఐదు అడుగుల మేర మేర ఎత్తేసి నీటిని దిగువగా దిగువకు విడుదల చేస్తున్న నేపథ్యం అయితే కనబడుతుంది. మరి కొద్దిసేపట్లో ఈ యొక్క కార్యక్రమం అనేది కొనసాగుతుంది. గతంలో చూసినట్లయితే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత నాగార్జున సాగర్ కు సంబంధించేసి జూలై మాసంలో గేట్లు వదిలిపెట్టడం మాత్రం ఇదే మొదటిసారి అని చెప్పవచ్చు. రెండు వేల ఏడో సంవత్సరంలో జూలై పద్నాలుగో తారీఖున నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను ఎత్తివేసేసి మొత్తం కూడా దిగువకు నీటిని విడుదల చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత అంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రోజు ఆ యొక్క క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యం అయితే ఉందని చెప్పవచ్చు. మొత్తంగా చూసినట్టయితే ఎగువ ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఆ కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా జలకలను సంతరించుకున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా శ్రీశైలం జలాశయం నుండి ఆ శ్రీశైలం జలాశయానికి భారీ మొత్తంలో నీరు వచ్చి చేరుతుండడంతో అదే స్థాయిలో శ్రీశైలం జలాశయం నుండి కూడా నాగార్జున సాగర్ మాత్రము నీటిని దిగువ విడుదల చేస్తున్నారు. దాదాపు రెండు లక్షల పైచులు క్యూసెక్ల నీరు అనేది నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వస్తున్న నేపథ్యం ఉంది. ఇదే సందర్భంలో క్రస్ట్ గేట్లను ఎత్తివేయడమే కాకుండా అదేవిధంగా ఆ సాగునీటి కోసం అని చెప్పేసి కూడా మంత్రులు నాగార్జున సాగర్ ఎడమ కాలువ ద్వారా దాదాపు ఆరు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేయాలని చెప్పి భావిస్తున్నారు. దీంతో అన్నదాతలు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న నేపథ్యం అయితే ఉండటం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ సాగర్ ఎడమ కాలువ పరిధిలో మొత్తం కూడా రైతులు అనేవారు మొత్తం కూడా నారుమల్లు సిద్ధం చేసుకున్నారు. అదేవిధంగా వరి నాట్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. సాగర్ సాగర్ ఎప్పుడు నిండుతుందా, ఎప్పుడు తమ యొక్క కాలువకు నీళ్లు వస్తాయా, ఎప్పుడు తాము వ్యవసాయం సేద్యం చేయాలని చెప్పేసి భావనలో ఉన్నారు. సో ఈ రోజు ఆ విషయానికి సంబంధించేసి ఆరు వేల క్యూసెక్ నీటిని ఎడమ కాలువ ద్వారా విడుదల చేస్తుండడంతో మాత్రం అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. మరి కొద్ది సేపట్లోనే సాగర్ కు సంబంధించేసి ఆ క్రస్ట్ గేట్లు ఎత్తివేసి ఆ మంత్రులు ఈ యొక్క నీటిని దిగువకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Deepika.
Right Pullarao, thank you.
సృష్టి ఫర్టిలిటీ మోసాలపై దర్యాప్తు కొనసాగుతోంది. డాక్టర్ నమ్రత పాత కేసులపై పోలీసులు ఆరా తీస్తున్నారు. హైదరాబాద్, విశాఖలో డాక్టర్ నమ్రతపై పన్నెండుకు పైగా కేసులు ఉన్నట్టు గుర్తించారు. రెండు వేల ఇరవై తర్వాత గోపాలపురం పిఎస్లోనే ఐదు కేసులు నమోదయ్యాయి. ఐవీఎఫ్ సరోగస్తో పాటు పిల్లలను కొనుగోలు చేసిన డాక్టర్ నమ్రత అక్రమ సంపాదనతో తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఆస్తులు కూడబెట్టింది. ఆరు రాష్ట్రాల్లో నమ్రత నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంది. సృష్టి ఘటనపై తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ సీరియస్ అయింది. సుమోటోగా తీసుకుని ఎథిక్స్ కమిటీ విచారణ జరుపుతోంది. రెండు వేల పదహారులో డాక్టర్ నమ్రత రిజిస్ట్రేషన్ ను ఐదేళ్ల పాటు రద్దు చేసింది మెడికల్ కౌన్సిల్. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్లీ దర్యాప్తు చేసింది. డాక్టర్ నమ్రత కోర్టు కేసులు పెండింగ్ లో ఉండడంతో రిజిస్ట్రేషన్ ను పునరుద్ధరించలేదు మెడికల్ కౌన్సిల్. సృష్టి ఫర్టిలిటీ మోసాలపై దర్యాప్తు కొనసాగుతోంది. డాక్టర్ నమ్రత పాత కేసులపై పోలీసులు ఆరా తీస్తున్నారు. హైదరాబాద్, విశాఖలో డాక్టర్ నమ్రతపై పన్నెండుకు పైగా కేసులు ఉన్నట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై తర్వాత గోపాలపురం పిఎస్ లోనే ఐదు కేసులు నమోదవగా ఐవీఎఫ్ సరోగస్తో పాటు పిల్లలను కొనుగోలు చేసిన డాక్టర్ నమ్రత అక్రమ సంపాదనతో తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఆస్తులు కూడబెట్టింది. ఆరు రాష్ట్రాల్లో నమ్రత నెట్వర్క్ ఏర్పాటు చేసుకుంది. సృష్టి ఘటనపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సీరియస్ అయింది. సుమోటోగా తీసుకుని ఎథిక్స్ కమిటీ విచారణ జరుపుతోంది. రెండు వేల పదహారులో డాక్టర్ నమ్రత రిజిస్ట్రేషన్ ను ఐదేళ్ల పాటు రద్దు చేసింది మెడికల్ కౌన్సిల్. రెండు వేల ఇరవై ఒకటిలో మళ్లీ దరఖాస్తు చేసుకుంది డాక్టర్ నమ్రత. కోర్టు కేసులు పెండింగ్ లో ఉండడంతో రిజిస్ట్రేషన్ ను పునరుద్ధరించలేదు మెడికల్ కౌన్సిల్. ఇంకా ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, నమ్రత అతని కుమారుడిపై కస్టడీ పిటిషన్ వేశారు కదా, ఈ కస్టడీలో ఏ అంశాలు వెలుగు చూసే అవకాశాలు ఉన్నాయి? ఇంకా గాంధీ హాస్పిటల్ డాక్టర్ సదానంతో పాటు ఇంకా ఎవరినైనా ఐడెంటిఫై చేశారా?
Yes, Secunderabad Gopalapuram police station limits లోని సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి మోసాలకు సంబంధించి ఇప్పటికే అధికారులు ప్రధానంగా దృష్టి సారించారు. ఎవరైతే ఇందులో మోసాలకు పాల్పడినటువంటి నిర్వాహకురాలు నమ్రతతో పాటు ఆమె యొక్క కుమారుడితో కలిపి మొత్తం ఏడుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరిగింది. ప్రస్తుతం నిందితులందరూ కూడా చెంచల్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. అయితే ప్రస్తుతం గోపాలపురం పోలీసులు వీళ్ళని అదుపులోకి తీసుకుని వీళ్ళని కస్టడీ విచారణ చేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. కస్టడీకి తీసుకొని విచారణ చేస్తే నమ్రత చేసినటువంటి మోసాలకు సంబంధించి దానికి కొమ్ము కాస్తూ ఆమె యొక్క కుమారుడు ఏ రకంగా బాధితులను ఇబ్బందులకు గురి చేశాడనేటువంటి అంశాల మీద పూర్తి విషయాలు అనేవి వెలుగులోకి వచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. ప్రస్తుతం గోపాలపురం పోలీసులు నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసి వారం రోజుల పాటు వీళ్ళని కస్టడీకి అప్పగించాలంటూ కూడా పిటిషన్లో పేర్కొనడం జరిగింది. మరి కోర్టు ఎన్ని రోజుల పాటు వీళ్ళని కస్టడీకి అప్పగిస్తుంది, అసలు కస్టడీకి అప్పగిస్తుందా లేదనేది కోర్టు తీర్పుతో వెలుగులోకి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్లో జరిగినటువంటి మోసాలకు సంబంధించి కేవలం సికింద్రాబాద్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బ్రాంచ్లో మాత్రమే కాకుండా విజయవాడ, విశాఖపట్నంలో సైతం ఇటువంటి మోసాలు అనేవి గతంలో కూడా జరిగాయి. వీటన్నిటిని బేస్ చేసుకుని దాదాపు కొన్ని కోట్ల రూపాయలను వీళ్ళు అక్రమంగా సంపాదించడం జరిగింది. మరోవైపున చైల్డ్ ట్రాఫికింగ్ కు పాల్పడటం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ కస్టడీ విచారణలో తెలిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కస్టడీ విచారణ చేస్తే ఖచ్చితంగా గతంలో మనకు నార్త్ జోన్ డీసీపీ తెలియజేసినట్లు ఇందులో చైల్డ్ ట్రాఫిక్ అనేది అంశం ఉంది. కాబట్టి సరోగసి మొదటిగా ఐవీఎఫ్ అని వచ్చిన వాళ్ళకి సరోగసి రిఫర్ చేయటం, సరోగసి కూడా చేయకుండా ఎక్కడో ఒక పేద మహిళలను అప్పటికే గర్భం దాల్చిన వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని వాళ్ళకు ఒక ఎనభై వేల రూపాయలు, తొంభై వేల రూపాయలు, లక్ష రూపాయల లోపే ముట్ట చెబుతూ వాళ్ళు అప్పుడే పుట్టినటువంటి బేబీలను తీసుకొచ్చి సరోగసి ప్రాసెస్ ఎవరికైతే అప్లికేబుల్ చేస్తూ ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్తున్నారో మాయమాటలు వాళ్లకు ఇస్తున్నటువంటి పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి అసలు ఈ చైల్డ్ ట్రాఫికింగ్ అంటే వేరే ప్రాంతాల నుంచి పేద గర్భిణులు డెలివరీ అయిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి పిల్లలను ఏ రకంగా రవాణా చేస్తూ ఉన్నారు, ఇలా ఇతర భార్య ఇప్పుడు పిల్లలు లేనటువంటి భార్యాభర్తలకు ఏ రకంగా వాళ్ళను అప్పచెబుతున్నారు అనేటువంటి విషయం మీద కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా తెలియాలంటే ఖచ్చితంగా వీళ్ళను కస్టడీ తీసుకొని విచారించాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీని మీద ప్రధానంగా దృష్టి సారించి ఈ కస్టడీ పిటిషన్ కస్టడీ పిటిషన్ వేయడం జరిగిందని చెప్పొచ్చు. ఇక ఇదిలా ఉంటే మొత్తం ఆల్ ఓవర్ వీళ్ళకు ఉన్నటువంటి బ్రాంచ్లలో తనిఖీలు అనేవి చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఎవరెవరైతే వీళ్ళ దగ్గర ట్రీట్మెంట్ అనేది చేయించుకున్నారో ట్రీట్మెంట్ చేయించుకొని ఇప్పటికే డెలివరీలు జరిగినటువంటి కొన్ని సంవత్సరాల గత కొంతకాలం నుంచి కూడా జరిగినటువంటి వ్యవహారాలకు సంబంధించి చేసినటువంటి ట్రీట్మెంట్లు, డెలివరీలు వీటన్నిటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా పరిశీలిస్తున్నటువంటి సందర్భంలోనే వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి ఖచ్చితంగా ఇందులో జరిగినటువంటి వ్యవహారాన్ని అన్నిటి మీద కూడా కొంత సహకరించాలనేటువంటి విషయాలకు సంబంధించి ఫోన్లు చేస్తున్నప్పుడు కొంతమంది భయపడి ఫోన్లు స్విచ్ ఆఫ్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది బాధితులు.
Right
మరోవైపున పోలీసులు కూడా చాలా స్పష్టంగా తెలియ తెలియజేస్తూ ఉన్నారు. బాధితుల వివరాలను కొంత గోప్యంగా ఉంచాలి అంటూ కూడా పోలీసులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ బా విక్టిమ్స్ అనేవాళ్ళు ఎప్పటికీ కూడా బయటికి రావాలంటే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళ వివరాలు అనేవి బయటికి తెలియజేయొద్దనేటువంటి విషయాన్ని ఇప్పటికే పోలీసులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఈ యొక్క జరిగినటువంటి టోటల్ ఉదంతం మీద National Human Rights Commission N H R C కూడా ప్రధానంగా దృష్టి సారించింది.
Right
హెచ్ఆర్సీ సీరియస్ అయింది. ఖచ్చితంగా జరిగినటువంటి వ్యవహారం మీద ఒక నివేదికను ఇవ్వాలంటూ కూడా తెలంగాణ ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖకు ఒక ఆర్డర్స్ అయితే పాస్ చేసినట్లు తెలుస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి నివేదికను తెప్పించుకున్న తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యల మీద హెచ్ఆర్సీ సైతం ఉపక్రమించినటువంటి అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
right Ratnakumar, thank you. Nagarjuna Sagar వద్ద మంత్రులు నీటిని విడుదల చేస్తున్నారు. లైవ్ లో చూద్దాం. ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలతో కృష్ణా నది పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం నుండి భారీగా వరద నీరు వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం జలకలను సంతరించుకుంది. గతానికి భిన్నంగా జూలై నెలలోనే పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇలా జరగడం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇదే మొదటిసారి. సాధారణంగా ఆగస్టులో సాగర్ నిండుతుంది. పైనుండి వరద కొనసాగుతుండటంతో అధికారులు ఆరు క్రస్ట్ గేట్ల ద్వారా యాభై వేల క్యూసెక్కుల నీటిని మంత్రుల చేతుల మీదుగా విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ సున్నా నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల తొంభై ఆరు పాయింట్ ఐదు ఆరు టీఎంసీల నీరుంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కలిసి నీటిని విడుదల చేస్తున్నారు.